ఫస్ట్ స్టేట్ జిల్లాలో సెకండ్ ర్యాంక్ ఉండేది, మళ్ళీ ఇప్పుడు జిల్లాలో.
అక్కడ మేము ఉన్నామంటూ సేవా కార్యక్రమంలో ఎప్పుడు ముందుంటుంది. అలాంటి సేవా కార్యక్రమం చేస్తూ ఈరోజు గురువులను సన్మానించడం అనేది కూడా ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే దాదాపు 200 సంవత్సరాలు ఇతర దేశస్తులు మన దేశాన్ని పరిపాలించినా కూడా మనం స్వాతంత్రాన్ని తెచ్చుకొని 75 సంవత్సరాలుగా అంతే గట్టిగా మనం నిలబడగలిగాము. మన చుట్టుపక్కల దేశాలు మనం చూస్తున్నాం. నిన్న మొన్న నేపాల్ కానివ్వండి, అంతకుముందు బంగ్లాదేశ్ కానివ్వండి, అంతకుముందు శ్రీలంక కానివ్వండి, అంతకుముందు పాకిస్తాన్ కానివ్వండి, వాటి పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, దానికి కారణం ఏంటి? సనాతన ధర్మంలో ఉన్నటువంటి మన విద్యా వ్యవస్థ. ఆ యొక్క విద్యా వ్యవస్థకు మూల పురుషులు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు అంటే ఓన్లీ విద్యను బోధించడమే కాదు, విద్యతో పాటు విలువలను కూడా బోధించేవారు నిజమైన ఉపాధ్యాయులు. సనాతనంగా గురుకులాలు పెట్టుకొని మనము విద్యా విధానాన్ని బోధిస్తూ ప్రపంచానికే
అయితే అందరూ కొంత
అది మండల్ లెవెల్ కావచ్చు, జిల్లా లెవెల్లో కావచ్చు, చివరికి రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతో కొంత ఎదగడం ఉంది. చాలా అసలు శోచనీయం. నిజమైన ఉపాధ్యాయులకి ఎక్కడ కూడా జరగడం లేదు, అయిపోయారు. ఇది వ్యవస్థ జరుగుతూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో సరే, నేను ఎంతవరకు మంచి ఉపాధ్యాయులో నా వరకు తెలుసు, నా మనస్ఫూర్తిగా. కానీ అప్పుడు కూడా అవార్డు కొరకు ప్రయత్నం చేయలేదు, ఏ సంఘానికి రికమెండ్ చేయలేదు, ఏ సంఘం దగ్గరకు వెళ్ళలేదు. మా వృత్తి ఏ విధంగా చెప్పుకుంటూ వెళ్తున్నాం, సాధ్యమైనంత మా చూపు జ్ఞానం ఎంతుందో పిల్లలకు పంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఉపాధ్యాయ సంఘాలు ఈ విధంగా ఈ
ఈరోజు మనకి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గురు పూజ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ముఖ్యంగా మన మహబూబ్ నగర్ లయన్స్ క్లబ్ వారికి మమ్మల్ని గుర్తించి ఇక్కడ సన్మానం చేయడం అనేది మా యూనియన్ పరంగా కానీ, మా సంఘ పరంగా కానీ, మా ఉపాధ్యాయ, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గుర్తించలేదు మమ్మల్ని. మేము మా సర్వీస్ 28 సంవత్సరాలు సార్. అందుకు మేము చాలా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సార్ అన్నారు చాలా మీరు విలేజ్లలో చేస్తుంటారు డ్యూటీ, ఆ పూర్ పిల్లలను మీరు డెవలప్ చేయాలి అని అన్నారు సార్ పెద్దవాళ్ళు. సార్ ఎక్స్పీరియన్స్ దాంట్లో భాగంగానే మేము ప్రతి అపాయింట్మెంట్ అయినప్పటి నుంచి విలేజ్లలోనే సార్ మేము చేసేది. ఆ పిల్లలతోనే మేము ఎక్కువ టైం గడుపుతుంటాము. అయితే దాంట్లో భాగంగా మేము చదివేటప్పటికి తర్వాత మేము నా ఫస్ట్ అపాయింట్మెంట్కి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి సార్. నా ఫస్ట్ అపాయింట్మెంట్ అయినప్పుడు ఆ పిల్లలు ఎంత మంచిగా కేర్ తీసుకొని వాళ్ళను ఎంత ఇంట్రెస్ట్తో భయపెట్టి అట్లా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని మీ పిల్లలు మేము మా పిల్లలు మీకు అప్పగిస్తున్నాము, మీరు మంచిగా చేస్తారో ఏం చేస్తారో అని చెప్పి అట్లా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ చూస్తే ఒక 5 ఇయర్స్ నుంచి చూస్తుంటే మేము భయపడడం కాదు, పిల్లల్ని భయపెట్టేది మేము కాకుండా వాళ్ళు మమ్మల్ని భయపెట్టడం జరుగుతుంది సార్. అయితే తల్లిదండ్రులు ముఖ్యంగా మీరు చదువు చెప్తే చెప్పండి, కానీ మా పిల్లల్ని కొట్టొద్దు, భయపెట్టొద్దు, ఏం చేయొద్దు అనే లెవెల్కి రావడం వల్ల మాకు బడికి పోవాలంటేనే ఈ టైంలో భయం అవుతుంది. వాళ్ళు తప్పు చేస్తుంటారు సార్ అన్నారు, డ్రగ్స్కు అక్కడిక్కడ చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారని. దాంట్లో ముఖ్యంగా ఎక్కువ శాతం అంటే తల్లిదండ్రులది ఎక్కువ బాధ్యత ఉంది సార్. ఇప్పుడు మేము వాళ్ళని ఎంత చెప్పినా మాకు 8 అవర్స్ మాత్రమే మా దగ్గర ఉంటారు, ఎక్కువ సమయం తల్లిదండ్రులతో ఉంటారు. మేము ఇక్కడ బడిలో ఉన్నంతసేపే వాళ్ళని మేము కేర్ తీసుకోవడము, మేము చెప్పే తల్లిదండ్రుల కంటే ఎక్కువ టైం వాళ్ళను కేర్ తీసుకొని చెప్పడం జరుగుతుంది. చిన్నపిల్లలు కాబట్టి మా దగ్గర మేము ప్రైమరీ స్కూల్ వాళ్ళము, వాళ్ళని ఎంత కేర్ తీసుకొని చెప్పినా కూడా కొందరు తల్లిదండ్రులకు కాకపోయినా ఇంట్లో అయినా తర్వాత వాతావరణము తర్వాత పరిసరాల నుంచి కూడా కొందరు విద్యార్థులు ఎంత మంచిగా మా దగ్గర ఉన్నా కూడా ఆ పరిసరాల వల్ల కూడా వాళ్ళు చెడిపోవడం జరుగుతుంది సార్. అది మా యొక్క తప్పుగా భావించడం లేదు సార్ మేము. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you.
విధానం అనేది పూర్తిగా మన చేయి దాటిపోతుంది. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పట్టించుకోవడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రుల్ని ఎదిరిస్తున్నారు పిల్లలు. కాబట్టి తల్లిదండ్రులు తన చేతులు ఎత్తేసాడు, ఉపాధ్యాయుడు కూడా వీలైనంత వరకు కష్టపడుతున్నాడు. కానీ ఎంత కష్టపడ్డా కానీ ఇంకోటి ఏంటంటే మా దగ్గరకు వచ్చే గవర్నమెంట్ పాఠశాలకు వచ్చే విద్యార్థులు ముఖ్యంగా చెప్పాలంటే అన్నీ సార్ట్ అవుట్ అయిన తర్వాత కొద్దిగా బాధ చదివిననుకో ఆ బాగా చదువుతున్నాడు మేము రెసిడెన్షియల్ చేద్దాం, ఇంకా కొద్దిగా బాగా చదివిననుకో ఆ బాగా చదువుతున్నాడు మేము ప్రైవేట్ స్కూల్ వేద్దాం అనే స్థితిగతులు లోపల మన తల్లిదండ్రులు ఉన్నారు. ఇక లాస్ట్కు ఎక్కడి నుంచి విద్యార్థులు మా పాఠశాలకు వస్తున్నారు. కాబట్టి మా పాఠశాల పొజిషన్స్ అట్లున్నాయి, ఇక మనం దాన్ని ఫేస్ చేయక తప్పదు. కాబట్టి మమ్మల్ని కూడా ఇంకా గుర్తించి మీ అటువంటి వాళ్ళు సత్కారం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రతి ప్రభుత్వం మారినప్పుడు కొత్త కొత్త రూల్స్ తెస్తున్నారు. అందుకు అనుగుణంగా టీచర్ కూడా తన వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా అన్ని మార్పులు చేసుకొని విద్యార్థులకు బోధించడం జరుగుతుంది. సమాజంతో పాటు టీచర్లతో పాటు తల్లిదండ్రులతో పాటు అందరి బాధ్యత ఉంది సార్. మనం మార్పు చెందాలనే నేను కూడా ఆశిస్తున్నా. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత పిల్లలు చాలా ఎవరో పిల్లలు కాదు సార్, మా పిల్లలు కూడా మా మాట వినట్లేరు. వాళ్ళు కూడా ఎవరు ఫోన్లు పట్టుకొని వాళ్ళ రూమ్లలో వాళ్ళు అయిపోయినారు. ఈ సెల్ ఫోన్ విషయంలోనే అందరం సమాజ బాధ్యత తీసుకొని దానికి ఒక రూల్ అంటూ తేవాలని నేను మీ సభాముఖంగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ కానీ అవి ఒక నియంత్రణలోకి వస్తే కానీ మనం మార్పు చెందము. తర్వాత ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు మాకు ఈ ప్రత్యేకంగా సన్మానించినందుకు ఉపాధ్యాయ వృత్తి బృందం తరఫున తర్వాత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. తర్వాత మా బాధ్యతను కూడా గుర్తు చేస్తున్నారు మరొకసారి మేము పిల్లలకి ఎట్లా చెప్పాలనేది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా సుదర్శన్ యాదవ్ సార్, అశోక్ యాదవ్ సార్ మా బంధువులు సార్ వాళ్ళు, వాళ్ళ తరఫున నేను రావడం జరిగింది. ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you sir.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. లయన్స్ క్లబ్ వారు చేసినటువంటి సేవలు అభినందనీయం. వాళ్ళు చాలా పాఠశాలలో కూడా డెంటల్ చెకప్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా కాలనీలో లయన్స్ క్లబ్ తరఫున సనాతన బాలరాజ్ సార్ గారు, గోవర్ధనాచార్య సార్ గారు చాలా సేవలు చేయడం జరిగింది. ఇంత గొప్ప సంస్థ చేతుల మీదుగా నేను అవార్డు పొందడం చాలా హ్యాపీగా ఉంది. నా ఆనందానికి అంతులు లేదు, అద్దులు లేదు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు సార్. Thank you.
ఒక మాట ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఫోన్లు చూస్తున్నారు, ఫోన్లు ఇచ్చేస్తాం మనం టీవీల దగ్గరికి, మనలో మార్పు రావాలి. ఫోన్ ఇవ్వాలి, ఎందుకంటే ఈ పొద్దు రేపు ఆ నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు డెవలప్ కాగలుగుతున్నారు. అసలు ఫోన్ లేకుండా ఉంటే కూడా వాళ్ళు మళ్ళీ చదువులో రాలేరు, రాణించలేరు. ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. ఇస్తూ వాళ్ళు ఏం మాటలు మాట్లాడుతున్నారు, ఫస్టే వాళ్ళకి దెబ్బలు పడాలి, అంటే శిక్ష అనేది ఉండాలి, శిక్షణ ఉండాలి, శిక్ష కూడా ఉండాలి. ఫస్ట్ మనం వాడు ఏదో ముద్దు ముద్దు మాటలతో మనల్ని తంతా కొడతా అంటే ఆ ముద్దు ముద్దు మాటలు మనకు అనిపించి మంచి ఎంకరేజ్ చేస్తాం. మనమే ఫస్ట్ ఎంకరేజ్ చేస్తాం ఫస్ట్. తర్వాత వాడు పెద్ద అయినాక అదే కంటిన్యూ అవుతుంది, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి టీచర్ అయినా మేము కూడా పాఠశాలలో అంతే, ఇక్కడ టీచింగ్ చేస్తూ ఉంటాం, తర్వాత పాఠశాలలో తిరుగుతుంటే పిల్లలు వేరే వేరే లాంగ్వేజెస్ మాట్లాడుతుంటారు. మాట్లాడిన వెంటనే శిక్ష ఉండాలి. అంటే ఇట్లా చేస్తే ఇది చేయొద్దు, ఇది తప్పనేది వాడికి స్టార్టింగ్ నుంచే తెలియాలి అనేది నా అభిప్రాయం. ఇంకొకటి, మనం చిన్నప్పటి విద్యకి ఇప్పటి విద్యకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. విద్యా విధానాలు మాత్రం అట్లనే ఉన్నాయి. ఇప్పుడు మనం కరోనా కంటే ముందు చూస్తే ఫోన్స్ చాలా తక్కువ ఉండే, అన్ని డబ్బా ఫోన్లు ఉండే, పెద్ద ఫోన్ స్మార్ట్ ఫోన్ అంటే చాలా తక్కువ ఉండే. కరోనా వచ్చిన తర్వాత ఇంకా అది కరోనా అంటే ఇంకా దాన్ని మనం ఏం చేయలేము, అది ప్రకృతి వైపరీత్యం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కరోనా వచ్చిన తర్వాత మనమే పిల్లలకి సెల్ ఫోన్లు కొనిపించి క్లాసులు వినండి, క్లాసులు వినండి, క్లాసులు వినండి చెప్పినాం, అలవాటు అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఇంట్లో 4-5 సెల్ ఫోన్లు ఉంటాయి. తల్లికి ఒకటి, తండ్రికి ఒకటి, ఇద్దరు పిల్లలకి ఉంటే వాళ్ళకి 2, ఇంకా వీలైతే 2-3 ఎక్స్ట్రా ఉంటాయి, 2 ట్యాబ్లు ఉంటాయి, ల్యాప్టాప్ ఉంటుంది, కంప్యూటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసిన ఆ అబ్బాయి పాఠశాలకు వెళ్ళిన తర్వాత ఓన్లీ బోర్డు పైన ఇది అంటే నడవదు, ఇంకా వానికి బోర్ కొట్టేస్తుంది. ఇంటికాడనేమో చుట్టూ 2-3 ఫోన్లు, ఒక ల్యాప్టాప్, ఒక టీవీ, ఒక కంప్యూటర్ ఉండి పాఠశాలకు వెళ్ళి ఎంతసేపు కుర్చీ పైన కూర్చొని రాయి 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 అంటే ఏం రాస్తారు? విద్యా విధానాల్లో మార్పు రావాలి. వీలైతే మనం గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అంటే నన్ను తప్పు మాట్లాడుతున్నా రైట్ మాట్లాడుతున్నా తెలియదు, కానీ విద్యా విధానాలు అవి తీసుకుండే వాళ్ళు ఎక్కడో ఏసీ రూమ్లలో కూర్చొని తీసుకున్నారు, అది చాలా తప్పని నేను భావిస్తున్నాను. అది ఎట్లా జరగాలంటే తిరగాలి, పల్లెటూళ్ళకి వెళ్ళాలి, అక్కడ విద్యా విధానాలు ఎట్లున్నాయి, ఎట్లా చేస్తే జరుగుతుంది. అక్కడ ఎక్కడనో క్వశ్చన్ పేపర్ సెట్ చేస్తారు, ఇక్కడ సిలబసే ఉండదు. వాడు 4 రోజులు వస్తాడు, 3 రోజులు పనికి పోతాడు. అమ్మ మా ఇంటి దగ్గర మేక పిల్లలు తీసుకోమన్నా సార్ అని చెప్తాడు. ఇంకొకడు ఏమొస్తాడు, తల్లిదండ్రులు పనికి వెళ్ళింటారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు స్కూల్ దగ్గరకు వస్తాడు. వాళ్ళు అట్లా వెళ్ళగానే స్కూల్ నుంచి బయట నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. మాకేం చెప్తారు, మా అమ్మ అక్కడికి పనికి తీసుకెళ్ళింది సార్ అని చెప్తారు. సో ఇటువంటి మార్పులు లేకుండా ఇవన్నీ గమనించి విధి విధానాలు రూపొందిస్తే బాగుంటుంది. అదొకటి. మనం కూడా తల్లిదండ్రులం బాధ్యత ఏంటంటే మన పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచే ముద్దు ముద్దు మాటలతో మనం వాళ్ళను ఏది చేసినా తటపటాయించకుండా అప్పటి నుంచే తప్పు చేస్తే దండించాలి తప్పనిసరిగా. ఆ చిన్న చిన్న తప్పులే పెద్ద అయినాక పెద్ద తప్పులు అవుతున్నాయి అన్నట్టు నా భావన. ఏదైనా తప్పు మాట్లాడింటే నన్ను కూడా క్షమించండి. అందరికీ వందనాలు.
ప్రతి ఒక్కరికి కళ్ళు చాలా అవసరం. కానీ ఈ అంధత్వ నివారణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. తర్వాత అదేవిధంగా ఎన్నో హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇంకా కరోనా సమయంలో అయితే ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి బయటికి రావడానికి భయపడుతుంటే లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ సంస్థ ముందు మేమున్నామని చెప్పి ప్రతి ఒక్కరి ఆకలి తీర్చిన సంస్థ. అదేవిధంగా రోడ్డు పైన మనం చూస్తూనే ఉంటాం. కరోనా సమయంలో మనందరం ఇళ్ళల్లో ఉంటే రోడ్డు పైన భిక్షగాళ్ళు కానీ అడుక్కునే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కానీ ప్రతిరోజు వాళ్ళకి 3 పూటలు ఆకలి తీర్చిన సంస్థ. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి వరదలు వచ్చినా ఏమొచ్చినా హెల్త్ క్యాంప్స్, డాక్టర్లను పెట్టడం, హెల్త్ చెకప్ చేపించడం, తర్వాత వాళ్ళకు చూసుకోవడం. నాకు తెలిసి గవర్నమెంట్ ఎక్కడుందేమో కానీ ఎక్కడెక్కడ బ్యానర్లు కనపడుతుంటాయి వీళ్ళవైతే చేస్తూనే ఉంటారు. ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సమయాభావం వల్ల ఈరోజు ప్రతి సంవత్సరం మా విద్యార్థులకు కూడా, ఎందుకంటే మా విద్యార్థులు నిరుపేద విద్యార్థులు, మేము మంచిగా చదువు చెప్పిన తర్వాత చాలా సార్లు కానీ చెప్పారు, పేరెంట్స్ని పిలిచి వీడు మంచి చదువుతున్నాడు అంటే నెక్స్ట్ రోజు వాడు మా స్కూల్లో ఉండడు, తీసుకుపోయి ఒక ప్రైవేట్ స్కూల్లోనే ఎక్కడో చెప్పేస్తారు. కానీ మేము ఎంత చదువు చెప్పినా, ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మేము చెప్పొచ్చో లేదో కానీ మాకు అనిపిస్తుంది ఇది. మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తాం, ఉదయం మార్కెట్కి వెళ్తే మంచి మంచివి కూరగాయలన్నీ తీసుకొని వెళ్ళిపోతాం, ఇప్పుడు ఏరాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ అక్కడ అలాంటి చెప్పకూడదు కానీ అలాంటి పిల్లలు ఉంటారు మా దగ్గర. చిన్నగా ఏదో 10 మంది పిల్లలు ఉంటే ఇద్దరికి హెల్త్ ప్రాబ్లం ఉండొచ్చు. తర్వాత ఒకరికి ఎంత చెప్పినా కూడా అర్థం కాకుంటారు. అలాంటి పిల్లలను కూర్చొని వాళ్ళకి ఏదో విధంగా విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళని డెవలప్ చేయడమే మా బాధ్యత. ఖచ్చితంగా నెరవేరుస్తాం. ప్రతి పిల్లల్ని శ్రద్ధతో తీసుకొని వాళ్ళని డెవలప్ చేయడానికి ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాము. ఈ సంస్థ తరఫున ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5th గురు పూజోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి అవార్డు ఇస్తున్న కారణంగా ఇది ఒక మర్రి నాకు భవిష్యత్తులో ఇంకా విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దుతానని తెలుపుతూ అవకాశం ముగిస్తున్నాను. Thank you.
చేయడము మాకు ఒక గొప్ప అవకాశము. మరియు మీ విలువైన సమయము కేటాయించి మేము ఈ క్లబ్కి వచ్చి సన్మానం చేసినందుకు మాకెంతో చాలా సంతోషకరంగా ఉంది. మరియు మీకు Lions Club of Mahabubnagar, Lions Club of Suprabhat తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Long live Lionism.